వేదం జీవననాదం పార్ట్ 2. నాగేంద్రుడు సాగనంపేవాడే వాడే మనకు డోలు వాడైనాడు. రెండు బండల సందున రేల చెట్టు కనిపించెను. రేల చెట్టు నానుకుని నీరు జలజల పారెను. వారు ఆనందించారు, నీరు తాగినారు, గంతులు వేసినారు, పాట పాడినారు. జల రేలారే రేలా రేలారే జల రేలా చో ఓ ఓ ఓ జల రేలా రేలా రేలా. అదే కోయదొరల తొలిపాట అయ్యిందోయ్. దిక్కులు గెలిచితివన్నీయు దిక్కెవరు రోరి దేవాంధ్రుదులు దిక్కుల రాజులు వేరొక దిక్కెరుగక కొలుతురీతడే దిక్కని హన్యను. ఆనందము, సంతోషము, సుఖము హిరణ్యాన్ని గెలువగలవు, గెలుస్తాయి అని చెబుతున్నారు మహర్షి. మానవుడు మౌలికము కావలసింది ఆనందమే. ఆనంద బ్రహ్మ. ఆనందాన్ని ఉపసంహరించుకున్నంతవరకే హిరణ్య స్వీకరణం. ఆనందాన్ని ఉపకరించని ధనం ప్రాణాపాయకరం అని హెచ్చరిస్తున్నాడు భారత తాత్విక. ఇది నిత్య సత్యం. ఇది కాల పరిమాణ అతీతంగా నిత్యము నిలిచి ఉండేది, నిలిచి ఉండేది, నిత్యము నిలిచి. కమలనాభు నెరిగి కాలంబు దేశంబు నెరిగి శుక్రమాట లిరిగి నాశ మెరిగి ప్రాతమనుచు నిత్యదానము బలి మహి వజ్జానుడెవరుడు మహిని కలడే, మహిని కలడే. మహిని కలడే. సామాజిక అభ్యుదయం, మానవుని ఆరోగ్యం, సులభ సాధ్యం, ప్రకృతి అనుకూలం, అక్షయ నిరంతర ప్రవృత్తి, అన్వేషణ ఆవిష్కరణలో ప్రముఖ దృష్టిలో నుంచుకోవాల్సినవి. విప్లవం వచ్చిన తర్వాత ఒక కొత్త గింజను కనుగొనలేదు. వేదము నాటి కృషిని కొల్లగొట్టి వాటి మీద పరిశోధనలు చేశారు. గింజ నాణ్యతను తగ్గించారు. పంటను పెంచి పౌష్టికతను తగ్గించి వ్యాపార ప్రగతిని నమ్మించి కోట్లాది కోట్ల ధనాన్ని కొల్లగొట్టారు. ప్రజల ఆరోగ్యాన్ని క్షీణింపచేస్తున్నారు.